శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం చాలామంది ఈ జనరేషన్లో చాలామంది అనుభవిస్తున్న బాధ గురించి, ఆ బాధ నుండి బయటపడాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఆ సమస్య ఏంటిదంటే సంతాన సమస్య. చాలామంది ఈ కాలంలో సంతాన సమస్య వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ సంతాన సమస్య ఎందుకు వస్తుంది, లేదా వచ్చిన సంతానం ఎందుకు నిలుస్తలేదు, ఏం జరిగిందని, ఎటువంటి బాధలు లేదా పాపాల వల్ల ఇది జరగట్లేదు, ప్రతి దాని గురించి మనం తెలుసుకొని దాని నుండి బయటపడాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఇవన్నీ మా పూర్వీకులు రాసి పెట్టున్న తాళపత్ర గ్రంథాలు. ఈ తాళపత్ర గ్రంథాలలో నుండి నేను సంతానం రావాలంటే అసలు సంతానం ఎందుకు కలగదు, ఎన్ని సమస్యలు ఉన్నాయని ప్రతిదీ పరిశీలించి మా పూర్వీకులతో అంటే మా తాతలు వాళ్ళతో మాట్లాడి క్లియర్గా తెలుసుకొని మీకు ఈ విషయాలు చెప్తున్నాను. ఓకే, సో ఇప్పుడు పూర్తి విషయంలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా సరే భార్యాభర్తల సమస్యలు అంటే భార్యాభర్తల మధ్య గొడవ అవడం, భార్యాభర్తలు విడిపోవడం, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా, లేదా ఇలాంటి సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య విడువ విడిపోవడం, ప్రేమికులు గొడవ అవడం, ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి రావడం, లేదా సంతాన సమస్యలు, లేదా మీపై లేదా మీ కుటుంబంపై చెడు ప్రయోగాలు చేసినట్లు మీకు అనుమానంగా ఉన్నా, లేదా ఇతర ఏ సమస్యలైనా డబ్బు సమస్య, అప్పుల సమస్యతో బాధపడుతున్నా సరే గురుగారికి సంప్రదించండి. గురుగారు మీ ప్రతి సమస్యకు వెంటనే మీకు సమాధానం ఇస్తారు. ఇప్పుడు పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే అసలు ఈ ఇప్పుడు ఈ కనిపించే ఈ తాళపత్ర గ్రంథాలన్నీ సంతానం ఏ వలన, ఎలాంటి సమస్యల వలన వస్తుందో అన్ని రాసి పెట్టారు. సో మొదట సంతానం రావడానికి రెండు కారణాలు మెయిన్గా ఉంటాయి. సో అవేంటి అంటే, మొదటిది మనం పూర్వంలో చేసిన పాప పుణ్యాల వల్ల, లేదా మనకు నాగదోషం, సర్పదోషం ఇలాంటి దోషాలు ఉండడం వల్ల, లేదా మన పూర్వీకులు మనపై చేసిన ఏదైనా పాపం వల్ల మనకి ఇలా రావచ్చు. ఎవరైనా సరే కుటుంబం వైపు, భార్య కుటుంబం వైపు అయినా భర్త కుటుంబం వైపు అయినా పూర్వీకులు చేసిన పాపాల వల్ల, పుణ్యాల వల్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటాం. మొదట ఈ నాగదోషం అంటే సర్పదోషం చాలా మందికి తెలిసి ఉంటుంది. ఈ సర్పదోషం వల్ల ఎలాంటి సమస్యలు ఉంటాయి? సంతానం కలగకపోవడం, లేదా పెళ్లి పెళ్లి సమస్యలు, చాలా మందికి పెళ్ళి అవ్వకుండా కూడా ఉంటుంది. సో ఈ నాగదోషం నుండి బయటపడాలంటే మనం ఆ, సర్పాలకు పూజించాలి. అంటే మన హిందూ పురాణాల ప్రకారం ఆ, సప్త ఋషులు ఉన్నారని మనకు తెలుసు. అలాగే సప్త సర్ప దేవతలు కూడా ఉన్నారు. వారు ఎవరంటే అనంత, వాసుకి, తక్షక, శేషు, పద్మ, అలాగే కలియ, మర మరి అలాగే మహాపద్మ, ఈ ఏడు దేవతలు. ఓకేనా? ఈ ఏడు దేవతలకు మీరు పూజించాలి.
ఎలా పూజించాలి? దానం. దానం అంటే ధాన్యం. ధాన్యాన్ని ఆ పాములకు ఆ మీరు ఇవ్వడం కానీ, అంటే నైవేద్యంలా పెట్టడం కానీ, అలాగే ఎవరికైనా సరే మీరు దీపం వెలిగించి ఈ పూజను స్టార్ట్ చేయాలి. దీపం అంటే జస్ట్ నూనెతోని దీపం దీపం కాదండి. ఇలా మనం నేతి దీపాలు, నేతి దీపాలని ఉంటాయి. సో నేతితోని అంటే నెయ్యితోని తయారు చేసిన దీపాల్ని వెలిగించాలి. ఆ నేతి దీపాల్ని వెలిగించడం వల్ల మీరు పూర్వం చేసిన అంటే మీ పూర్వీకులు లేదా మీరు చేసిన పాపపుణ్యాల నుండి మీరు బయటపడగలుగుతారు. ఓకేనా? నేతి దీపాలు వెలిగించి ఇప్పుడు ఈ ఏడు ఏడు సర్పాలకు మీరు తెలుసుకొని ఏడు సర్పాల ఆ గుడులు కూడా ఉంటాయి. అక్కడ క్లియర్గా మీరు ఆ ధాన్యంతో అంటే ఒక ధాన్యం అలా దానం వేసి అలా మీరు పూజించడం వల్ల మీరు ఇలాంటి ఆ సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ ఈ పూజించేస్తేనే మీరు పూర్వం చేసిన మీ పూర్వీకులు చేసిన పాపపుణ్యాల నుండి బయటపడతారు. అలాగే ఈ నాగదోషం కానీ సర్పదోషం కానీ ఉన్న వాళ్ళు కూడా ఈ సమస్యల నుండి బయటపడతారు. ఇలాంటి పూజ చేస్తే మీకు సంతానం కలిగే ప్రయోజనాలు ఉంటాయి. ధన్యవాదములు. అలాగే మీరు ఇతర ఏ సమస్యల నుండి బాధపడుతున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువు గారికి కాల్ చేయడం ద్వారా మీ ప్రతి సమస్యకు సమాధానం దొరుకుతుంది.